లా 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 లా.
ఏయ్ ఆపోయ్యా, పుసుకు పుసుకుమని ముద్దులు చేయడం, తర్వాత పసిపిల్లని ఎక్కెక్కి అడవడం.
క్షమించండి, తెలియ జరిగింది.
ఏయ్ నిజం చెప్పవయ్యా, కరెక్ట్ గా గురి చూసి ఎలా కొడుతున్నావు?
అయ్యయ్యో, ఈ గురి చూసి కొట్టాలి నాకు తెలియదండి. క్షమించండి, తప్పైంది.
తప్పే కదా?
తప్పేనండి.
అప్పుడు నువ్వు ఇచ్చింది నువ్వే మళ్ళీ తీసేసుకో.
ఇచ్చింది మళ్ళీ ఎలా తీసుకోమంటారండి?
అయ్యో, ఇది కూడా నేనే చెప్పాల్సి వస్తుంది. My God. రండి.
ఎక్కడికండి?
ఏ రావయ్యా, రమ్మంటున్నానా?
ఏంటండి ఇది? ఎవరు లేని చోటుకి నన్ను ఒంటరిగా తీసుకొచ్చారు.
మళ్ళీ ఎలా తీసుకోవాలని అడిగావు కదూ? ఇప్పుడు తెలిసిందా? How is it?
Super అదిరింది.
బండాప్రా. డ్రైవర్ పోనీ.
బావా, నీ కూతురు పెళ్లికని వచ్చాం, చివరికి నా కూతురు పెళ్లి ఖాయమైంది.
పెద్దలు అంటుంటారుగా, ఒక పెళ్లికి వస్తే మరో పెళ్లి ఖాయమవుతుందని. ఆ విధంగానే జరిగింది. చూడమ్మా, నా కొడుకు అరుణాచలానికి నీ కూతుర్నివ్వడానికి నీకు ఇష్టమేగా?
అది సరే అన్నయ్య, మనమే మాట్లాడుకుంటే ఎలా? అమ్మను మాట అడగొద్దా చెప్పు.
అమ్మ ఆ రోజే నీతో చెప్పిందిగా, ఈ ఇంటికి వేదవతే కోడలుగా రావాలి అని.
రే పట్టాభి, ఏమిట్రా అన్యాయం జరుగుతుంది ఇంట్లో?
ఏమిటమ్మా నువ్వు అనేది?
ఏమని చెప్పను, అరుణాచలం వేదవతిని కావలించుకుని అసహ్యంగా చిచ్చి.
అదేంటమ్మా, ఎప్పటికైనా వాడేగా దాన్ని కట్టుకోబోయేది.
ఎవరా కట్టుకోపోయేది?
అరుణాచలమే. నువ్వే కదమ్మా అన్నది వేదవతిని ఇంటి కోడలుగా చేసుకోవాలని.
అవును అన్నాను, వేదవతిని ఇంటి కోడలుగా చేసుకోవాలని. కాని పెళ్లి కొడుకు అరుణాచలం కాదు, చిన్నవాడు సురేష్.
పెద్దవాడు అరుణాచలం ఉన్నప్పుడు వాడి తమ్ముడికి ఎలా చేస్తామమ్మా పెళ్లి?
ఏమిట్రా మాటలు, తెలిసే మాట్లాడుతున్నావా? వేదవతిని అరుణాచలం ఎలా పెళ్లి చేసుకుంటాడు?
ఎందుకు చేసుకోకూడదు?
ఎందుకంటే అరుణాచలం, నువ్వు నోర్మీరా, ఇప్పుడు నేను చెప్పకుండా ఉండలేను.
అమ్మా నువ్వు
అరుణాచలం.
సుభద్ర, ట్రైన్ టైం అయింది, ఇంకెంతసేపు?
ఇదిగో వచ్చేస్తున్నామండి.
ఏంటి డాడీ సడన్ గా ఊరికెళ్దా ఉంటున్నారు?
హైదరాబాద్లో ఓ ముఖ్యమైన పనుంది, అందుకెడుతున్నాం.
వచ్చేటప్పుడు 10-15 రోజులు ఇక్కడే ఉందాం అన్నారుగా.
అప్పుడు అన్నాను, ఇప్పుడు పెడదాం అంటున్నాను అంతే.
నీకు పనుంటే నువ్వు వెళ్ళి రావచ్చుగా. నేను వేదవతి సుభద్ర అందరూ కొన్నాళ్ళు ఉండొస్తాం. అక్కడికి వచ్చి మేం
అమ్మా మీరు బయలుదేరుతున్నారా లేదా?
అది కదా డాడీ, అరుణాచలం బావ టౌన్కి వెళ్ళాడు కదా, తను వచ్చాక ఒక్కసారి.
అన్నీ వీళ్ళు చెప్తారు, మీరు బయలుదేరండి.
బస్తాలన్నీ గోడంలో పెట్టండి. ఏ అజ్ఞానం, మామయ్య అత్తయ్య వేదవతి ఎవరు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారు?
వచ్చిన వాళ్ళంతా ఇక్కడే ఉండిపోతారా? పెళ్ళి అయిపోయింది, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
అరుణాచలం, మీ మామయ్యకి హైదరాబాద్లో ముఖ్యమైన పని ఉందట, అందుకెళ్ళారు.
చెప్ప చేయకుండా అదేంటున్నాను వాళ్ళు.
అది గోడౌన్కి 1000 బస్తాలు పంపమన్నాను, పంపావా?
అవి పంపారు నాన్న, మామయ్య వాళ్ళు ఉన్నట్టుండి ఎందుకు?
వాళ్ళకి 1000 పనులుంటాయి, అది వదిలే. పొలంలో మోటార్ చెడిపోయిందట, వెళ్ళి దాని సంగతి చూడు.
సరే. ఏడుకోండ్లో ఏంట్రా మాటలు?
అరుణాచలం, అరుణాచలం, మీ తమ్ముడు సత్యం వీరాస్వామి కూతురు ప్రేమించి మోసం చేశాడని పంచాయతీ పెట్టారు. తొందరగా వెళ్ళు.
నిజం చెప్తున్నాను, ఈ అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇంతకుముందు ఈ అమ్మాయి నేను చూడలేదు.
బాబు, మరి అంత అన్యాయంగా మాట్లాడకండి. నా కూతురు ఎప్పుడూ అబద్ధం చెప్పదు.
అంటే నేను చెప్పేది అబద్ధమా? పోనీ మీరు అన్నట్టు మీ అమ్మాయి ఉత్తమరాలు, అబద్ధం చెప్పడం తెలియదనే అనుకుందాం. ఒకవేళ తను చెప్పింది నిజమే అయితే దానికి సాక్ష్యం ఏమిటి?
సాక్ష్యాలు ఉంచుకుని ఒకరినొకరు ప్రేమించుకుంటారా? దీనికి ఆ దేవుడే సాక్షి.
బాబు అరుణాచలం, సమయానికి దేవుళ్ళ వచ్చావు. నా కూతురు మీ తమ్ముడిని నమ్మి మోసపోయింది. ఇప్పుడు అడిగితే నా కూతురు తనకు అసలు తెలియనే తెలియదు అంటున్నాడు. పేదవాడి మాటలు పంచాయతీ నమ్ముతుందా బాబు? నువ్వే న్యాయం చేయాలి.
తమ్ముడు, ఏంట్రా ఇదంతా?
ఈ అమ్మాయిని పాడు చేసింది ఎవడో అయితే నిన్న నా మీద మోపుతున్నారనయ్య. ఇంతకుముందు ఈ అమ్మాయి నేను చూడలేదన్నయ్య.
ఏంటి, ఈ అమ్మాయి నువ్వు చూడలేదా? ఎంత మాటను! ఈ అమ్మాయితో నువ్వు తిరగడం మాట్లాడడం నేను చూశాను రా.
ఏంటన్నయ్య నువ్వు అనేది? అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదన్నయ్య. ఇక్కడ ఉన్న వాళ్ళే అబద్ధం ఆడుతున్నారు అనుకుంటే నువ్వు అబద్ధం ఆడుతున్నావా?
ఏం చూసావురా? నేను అబద్ధం ఆడుతున్నానా? నిన్ను ఓ ఆడపిల్ల దేనికోసమైనా అబద్ధం ఆడుతుందిరా, కానీ ఊరంతా ఏకం చేసి తను చెడిపోయినట్టు ఆడపిల్ల చెప్పదరా. నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పరా. నా కళ్ళలో చూడరా. ఆ అమ్మాయి నువ్వు చూడలా, మాట్లాడలా, ప్రేమించలా, తన చెడగొట్లా, చెప్పరా.
నిజమే
వీరాసామి, నా కొడుకు చేసిన తప్పుకి నేను నిన్ను క్షమించమని అడుగుతున్నాను. వాణ్ణి కన్న పాపానికి నువ్వే శిక్ష విధించినా నేను అనుభవిస్తాను.
మీరెందుకు నన్ను క్షమించమంటాం? తప్పు చేసింది వీడు. దీనికి ఒకటే పరిహారం, వీడు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి.
అన్నయ్య, నేను అమ్మాయిని పెళ్లి చేసుకోను అన్నయ్య.
ఎందుకు చేసుకోరా? ఆ అమ్మాయితో తిరిగానని ప్రేమించానని నువ్వే ఒప్పుకున్నావుగా, మరి పెళ్లి ఎందుకు చేసుకో?
ఏమిటి నువ్వు అనేది? ఆ అమ్మాయికి నాలుగు అక్షరం మొక్కలు కూడా రావు.
ఆ అమ్మాయికి రావురా, నువ్వు చదువుకున్నావుగా, నీకు తెలివి ఉందిగా. ఇదంతా నువ్వు ఆ అమ్మాయి వెంటపడి తిరిగే ముందు, ప్రేమించే ముందు ఆలోచించాలరా. నీ ఇష్టానికి మార్చడానికి ఆడపిల్ల ఏమైనా భుజం మీద వేసుకునే తువాలా? ఇది నువ్వు చదువుకున్న పట్నంలో నాగరికత అనే పేరుతో సర్వసాధారణం కావచ్చురా, కానీ ఇది గ్రామంరా. ఇక్కడ మానవత్వానికి మట్టికే మర్యాద. నాగరికత లేకపోవచ్చురా, కానీ న్యాయం ఉంది. మర్యాదగా అమ్మాయికి నువ్వు తాళికట్టు.
ఈ అమ్మాయిని చేసుకుంటే మన కుటుంబ గౌరవం, అంతస్తు, మర్యాద ఏమవుతాయి తెలుసా?
ఏంట్రా కుటుంబం అంతస్తు మర్యాద గౌరవం అని వాగుతున్నావు? సూటిగనరా. వాళ్ళకి డబ్బు లేదు, అంతస్తు లేదు, పేదవాళ్ళు, అంతేగా. ఇప్పుడు చెప్తున్నాను, నీ ఒక్కడికే కాదు అందరికీ చెప్తున్నాను, మన ఆస్తిలో నాకు రావాల్సిన భాగం ఈ అమ్మాయికి రాసిస్తాను. రై, ఇప్పుడు గంట తాళి.
ఎవరి ఆస్తి ఎవరు ఎవరికి రాసిచ్చేది? అనాథ వెధవా.
అమ్మా,
నోర్మైరా, ఇంకా నేను చూస్తూ ఊరుకోలేను. ఏ రోజైతే నువ్వు నా మనోరాల్ని వీడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నావో అప్పుడే ఈ ఊరు ముందు ఈ అనాథ ఎవరో చెప్పుండాల్సింది. కానీ ఇప్పుడు నీ కన్న కొడుక్కి, నా మనవడికి ఒక కూలివాడి కూతుర్నిచ్చి కట్టబెట్టాలని చూస్తున్నాడే, ఈ ఘోరాన్ని చూస్తూ ఊరుకోలేను. రేయ్, ఇప్పుడు చెప్తున్నాను, వీడు నీ తండ్రి కాదు. ఇంకా చెప్పాలంటే నీ తండ్రి ఎవరని ఎవరికి తెలీదు. నీ అమ్మ ఎవరు, నీది ఏ జాతి, నీ కులం గోత్రం ఎవరికి తెలీదు. 30 సంవత్సరాలకు ముందు వీడికి పిల్లలు లేరని అన్ని దేవాలయాలకు వెళ్లి వేడుకుంటున్నావు. అప్పుడు ఏంటో చూస్తున్నావు? వెళ్ళి డాక్టర్ని తీసుకురా.
వద్దండి, వద్దు. ఇక నేను బతుకుతానని నమ్మకం లేదు. మీరు సంతానం కోసం దేవుణ్ణి వేడుకోవడం ఇందాక నేను విన్నాను. నా బిడ్డను తీసుకోండి. వీణ్ణి పెంచే యోగం నాకు ఎలాగూ లేదు. దయచేసి ఈ ఉత్తరాన్ని ఈ అడ్రస్కు పంపించండి. నా చిట్టి తండ్రికి నేను అరుణాచలం అని పేరు పెట్టాను. నా అరుణాచలం అరుణాచలేశ్వరుని ఆశీర్వాదం పొందాడన్న ఆనందంతో.
ఇదిగో నిలబడ్డాడే, వీడొచ్చిన తర్వాతే నా కొడుకు పిల్లలు పుట్టారు. చేయి దాటిపోయిన ఆస్తులన్నీ తిరిగి వచ్చాయి. ఇదంతా వీడొచ్చినందువల్లే నా కొడుకు నమ్మి వంశ పారంపర్యంగా కుటుంబంలోని పెద్ద కొడుకు వెయ్యాల్సిన స్వర్ణ కంకణాన్ని వీడి చేతికి వేసి ఆనందించాడు నా కొడుకు. వీడి చేతికి ఆ కంకణం చూసినప్పుడల్లా నా మనవడికి దక్కాల్సిన మర్యాద ఎవడో ఒక అనాథ మీద ఒక దక్కిందని ఎన్నేళ్లుగా కుమిలిపోతున్నానో తెలుసా? రే, ఒక అనాథ ఉండాల్సిన చోటు ఇంట్లో యజమానిగా కాదురా, ఇంటికి బయట. మనిషికి సిగ్గు, రోషం, పౌరుషం ఇవన్నీ ఉన్నవాడివి అయితే నీకు అర్థమైందని అనుకుంటాను. ఆస్తిలో భాగమిస్తావురా? నీ ఆస్తి ఏమిటో తెలుసా? ఎందుకు ఉపయోగం లేని ఈ రుద్రాక్ష ఒక్కటే.
Good morning madam, your good name please. Madam 1000 రూపాయలు ఇవ్వండి మేడం.
What?
సరే ఓ 500 ఇవ్వండి.
Stupid.
Madam at least 100 రూపాయలు.
ఇడియట్.
ఏంట్రా ఇది? మేడం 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 కనీసం టైం అయినా చెప్పండి. తారా బామ్మ.
రే బ్యాగ్ ఇవ్వరా, బ్యాగ్ ఇవ్వరా, రే బ్యాగ్ ఇవ్వరా.
పొడుస్తా పొడుస్తా.
ఏది పొడు?
నువ్వు పొడవరా.
రే అసలు పొడవలేదు కదరా.
అవును.
పోరా. అమ్మా అమ్మా మీ బ్యాగు,
తెలుసే, నువ్వే వాళ్ళని సెటప్ చేసి బ్యాగ్ తెమ్మనుంటావు, నువ్వే నాకు తెచ్చిస్తున్నావు. నే వెంటనే thanks చెప్తాను, నువ్వు I love you అంటావు. ఏ, నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాను.
మీ బ్యాగు
అదొట్టు ఖాళీ బ్యాగ్, చెప్పులు కొన్నందుకు ఫ్రీగా ఇచ్చారు. అది కూడా చించి నువ్వు నాకు తీసుకొచ్చిస్తున్నావు. సరైన వాడి పోవయ్యా.
ఏంటి బ్రదర్, ఊరు కొత్త?
మీకెలా తెలుసు?
అదే ముఖం చూస్తేనే తెలుస్తోందిలే. ఎవరిదో బ్యాగ్ పోతే అలా పరిగెత్తేవేంటి? ఈ ఊళ్ళో అలాంటి పనులు ఎవరు చేయరు, తెలిసిందా? పట్టు పచ్చి పట్టు చక్క. ఏంటి పెళ్లి పీట మీద పెళ్లి కూతురు బాగాలేదని పారిపోయి వచ్చేసావా?
పయస్య అత్యవసరముగా నేను అశుద్ధము విసర్జించవలి. ఈ చోట ఎచ్చటైనను గలదో బహిర్భూమి.
నువ్వేమన్నావో ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు.
ఆయన టాయిలెట్కి వెళ్ళాలంటున్నాడు రా.
అది ఏదో అర్థమయ్యే భాషలో అడిగాడవచ్చుగా.
అవును, నీ పేరేంటన్నా?
అరుణాచలం.
నా పేరు కార్తవరాయుడు.
నమస్కారం.
ఏ నమస్కారం పెట్టి ఆయుష్ తగ్గించకయ్యా, దించవా చెయ్యి. అసలు నీకు ఎంత ధైర్యం అయ్యా? ఈ భాగ్యనగరంలో ఉండటానికి చోట్లేదు, ఎవరు తెలీదు, వచ్చి రాగానే పిక్ పాకెట్ వాళ్ళని తరిమి తరిమి కొట్టావు. ఇక ముందు ముందు ఎవరెవరిని తరిమి కొడతావో తెలీదు. అవును, నీకేం పను తెలుసు?
వ్యవసాయం తెలుసన్నా.
వ్యవసాయం తెలుసా? అయితే ఓ పని చేద్దాం, చార్మినార్ చౌరాస్తా పక్కన ఓ 20 ఎకరాలు తీసుకుందాం.
సరేనా సరేనా
నువ్వే దుక్కి దున్ని ధాన్యం పండించు.
సరేనా
కట్టనంటే ఇదే నగరం, జంట జంట నగరం. ఇక్కడ ఇప్పుడు బీడా కొట్లే ఫేమస్. మనకు 4-5 బీడా కొట్లున్నాయి, అందులో ఇదొకటి. నిన్ననే ఒకడు పెళ్ళానికి కడుపు పిందని చెప్పా పెట్టకుండా ఊరెళ్ళాడు. నువ్వు ఆ పని చేస్తావా?
చేస్తానా?
గెటప్ మార్చేస్తా.
కార్తవరాయ సూపర్ ఆర్డర్ దొరికింది.
హాయ్ అరుణాచలం, ఊరు నుంచి ఎప్పుడొచ్చారు? ప్యాంటు షర్టు స్టైల్ మార్చేసారే.
అదేమిటంటే
అదంతా తర్వాత మాట్లాడుకుందాం, ఇంటికి వెళ్దా పదండి.
నా మాట విను.
మీ మాట వినడానికి ఇది అన్నవరం కాదండి, హైదరాబాద్. ఇక్కడ నేను అరుణాచలం, నా మాట వినాలి. రండి రండి.
కాదు.
అరే కమాన్.